తాను ఏనాడు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడలేదని, తన ఎదుగుదల చూసి ఓర్వలేక కొంతమంది నాయకులు కుట్ర పన్ని తనను సస్పెండ్ చేయించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏపీ ఆగ్రోస్ మాజీ చైర్మన్ నవీన్ నిశ్చల్ ఆరోపించారు. తన సస్పెన్షన్కు కొంతమంది పార్టీ పెద్దలు సైతం సహకరించారని ఆయన ఆరోపించారు. శ్రీ సత్యసాయి జిల్లా hindupuram పట్టణంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నవీన్ నిశ్చల్ మాట్లాడారు. హిందూపూర్ నియోజకవర్గంలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయ సాధన కోసం తాను ఎంతగానో కృషి చేశానన్నారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు ఏనాడు పాల్పడలేదన్నారు. నేను ఏ పార్టీలోకి వెళ్లను, జగన్పై ఉన్న అభిమానంతో వైసీపీకి సానుభూతి పరుడుగా ఉంటానని, తన తండ్రి పేరు మీద ఉన్న సాయి ప్రసాద్ మెమోరియల్ ట్రస్ట్ తరపున నియోజకవర్గంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేస్తానని ఆయన పేర్కొన్నారు. చెప్పుడు మాటలు విని తనను పార్టీ నుండి సస్పెండ్ చేయడం చాలా బాధాకరమని, అయితే తనకు ఎలాంటి నష్టమూ లేదని, భవిష్యత్తులో పార్టీకే నష్టమన్నారు.
ఏం లేదు నాకు. ఇది ఒక రకంగా రాజకీయంగా గతంలో కూడా మీకు అందరికి గుర్తుండే ఉంటుంది, చాలా మంది సీనియర్లకు కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా నన్ను పార్టీని సస్పెండ్ చేసింది. ఏమైంది? 2009లో నన్ను సస్పెండ్ చేసింది పార్టీ, 2014లో నేను పోటీ చేసిన. ఇప్పుడు పార్టీ మళ్ళీ 25లో నన్ను సస్పెండ్ చేసింది, 29లో నేను పోటీ చేస్తాను. ఇదే జరుగుతుంది ఇది. సో నాకు వచ్చిన అంటే పార్టీ సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడతా ఉంది. 38,000 చిల్లర ఓట్లతో ఆ పాప దీపిక ఓడిపోయింది. సో ఇవన్నీ కూడా బేరీ చేసుకోవాలి, ఇవన్నీ దీన్ని తగ్గట్టుగా ప్లాన్ వేసుకోవాలి, దాని తగ్గట్టుగా పార్టీని నిర్మాణం చేయాలి. 83 నుంచి హిందూపూర్ నియోజకవర్గంలో పార్టీ గెలవట్లేదు, పార్టీ గెలవట్లేదని అనటంతో లాభాలు ఏముంటాయి? 14 నుంచి 14లో నాకు అవకాశం ఇచ్చినారు, 19లో అవకాశం ఇచ్చినట్టే 100కి 1000% గెలిచిండేవాడిని. మరి పార్టీలు తప్పులు చేసి నా పైన అబండాలు వేసి నన్ను టార్గెట్ చేయడం ఇదే నాకు అసలు అర్థం కానటువంటి విషయంగా కనిపిస్తా. నాకు నిన్న ఈ వాళ్ళు నన్ను సస్పెండ్ చేయటంలో వాళ్ళు చాలా కుట్రతో ఫస్ట్ నుంచి వాళ్ళు డే వన్ నుంచి కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఒక కుట్రతోనే ముందుకెళ్తున్నారు. 29లో 100కి 100% నవీన్ టికెట్ వస్తుంది, దాన్ని ఇప్పటి నుంచే మనం కొట్టాలి, ఇబ్బంది పెట్టాలి, ఒకసారి కొట్టేసేస్తే పంచాయతీ పోతుంది అనే ఆలోచనతో వాళ్ళు ఈ కుట్రతోనే పనిచేసినారు. దానికి 3 నెలలకు 6 నెలలకు ఎవరైతే ఈరోజు నిన్న ఈరోజు సంకలు గుద్దుకోవచ్చు, రేపు కూడా గుద్దుకోవచ్చు.
లోకల్ బాడీ ఎలక్షన్స్ టైంకు ఇన్ని రోజులు ఏం చెప్తా ఉన్నారు, ఎందుకు మీరు పార్టీ కార్యక్రమాలు చేయట్లేదు అనేసి అధిష్టానం అడిగినప్పుడంతా నవీన్ నిశ్చల్ మాకు ఇబ్బంది పెడుతున్నాడు, నవీన్ నిశ్చల్ వల్ల మేము ఏం కార్యక్రమం చేయట్లేదు. సో ఈరోజు పార్టీ అధిష్టానానికి కూడా ఈ రకంగా చేయడం నాకు ఒక రకంగా మంచిదే అనిపించింది. ఎందుకంటే వాళ్ళ సత్తా తెలుసుకోవడానికి పార్టీకి ఈరోజు క్లియర్ పిక్చర్, క్లియర్ బోర్డు కనిపిస్తుంది. రేపు పొద్దున్నే వాళ్ళు పార్టీ కార్యక్రమాల్లో 100కి 1000% ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయినప్పుడు నా బలమేంది అనేది, నా అవసరమైంది అనేది పార్టీకి ఆ రోజు గుర్తుకొస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు 19లో మహమ్మద్ ఇక్బాల్ గారిని తీసుకొని వస్తే ఆ రోజు నేను పనిచేసినాను.
చంద్ర కొంచెం వెనక్కి రా.
2023లో ఇంకో వ్యక్తిని తీసుకొని వస్తే దానికి కూడా నేను పనిచేసినాను. చేస్తే పార్టీ ఇచ్చిన బహుమానం ఇది నాకు. నేను చిత్తశుద్ధితో చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న భగవంతుల సాక్షిగా చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు 19లో పెట్టినప్పుడు కానీ, 23లో వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు కానీ, 24 ఎలక్షన్లో కానీ నేను 100కి 1000% నేను పనిచేసిన. నేను పని చేయలేదు అనేసి వాళ్ళు ఎవరైనా గతంలో పోటీ చేసిన ఆ ఇద్దరు ఏ గుడిలోకి కానీ, మసీదులోకి కానీ, చర్చిలోకి కానీ వచ్చి ప్రమాణం చేస్తే ఆ రోజు నేను శాశ్వతంగా రాజకీయాల్లో నుంచి నేను పక్కకు తప్పుకుంటాను. ఇది బాలకృష్ణ గారు సామాన్యమైన వ్యక్తి కాదు.
చంద్ర కొంచెం.
ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కొడుకు. అంటే వాళ్ళకి ఎంత చరిత్ర ఉంది. అటువంటి వాళ్ళతో నేను 14 నుంచి 19 వరకు వాళ్ళకు వ్యతిరేకంగా అన్ని పోరాటాలు చేసి నిలబడి పార్టీని నిలబెట్టి కార్యకర్తలు నిలబెట్టానంటే అంతకన్నా పార్టీకి లాయల్టీ ఎట్లా నేను చూపించాలో నాకు అర్థం కాలే. పార్టీకి నేను ఇంకా ఎట్లా లాయల్టీని నేను ఎక్స్ప్రెస్ చేయాలనేది కూడా నాకు తెలియట్లా. నా డబ్బు పోయింది, టైం పోయింది. ఆ రెండింటిని నేను పోయినా కూడా బాధపడలేదు. నా కుటుంబాన్ని పూర్తిగా నేను ఏ వాళ్ళని నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్య కావచ్చు, నా కొడుకు కావచ్చు, మా అమ్మను కావచ్చు, పూర్తిగా నిర్లక్ష్యం చేసిన. నాకు పార్టీ ఇచ్చిన బాధ్యతే ముఖ్యమని అనుకున్నా, పనిచేసిన. పార్టీ ఈరోజు నాకు బహుమతి ఇచ్చింది. ఆ బహుమతిని నేను తీసుకుంటున్నా.